అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు లాగానే మాట్లాడాలి, ప్రాక్టికల్గా రియాలిటీగా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడినా సరే అది వాళ్ళ పార్టీ లైన్కి అనుగుణంగా ఉంటే ఓకే, వాళ్ళ పార్టీ లైన్కి భిన్నంగా మాట్లాడాడు అనుకోండి, దాన్ని ఆ రాజకీయ పార్టీలు ఒప్పుకోవు. ప్రధానంగా వైసీపీ పార్టీ అయితే అస్సలే ఒప్పుకోదు. వాళ్ళ పార్టీ ఒక జింకను చూపించి ఇది నక్క అని అన్నదనుకోండి, ఆ పార్టీలో ఉన్న నాయకులు అంతా కూడా దాన్ని నక్క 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 అనే అనాలి. కాదు కదా ఇది జింక కదా అంటే వాళ్ళ పార్టీ ఊరుకోదు. ఇప్పుడు అంబటి రాంబాబు పరిస్థితి అదే. అంబటి రాంబాబు తిరుమల వెళ్ళారు, శ్రీవారిని దర్శించుకున్నారు. అక్కడ వెంగమాంబ భోజనాశ్రయంలో అన్నదాన భోజనాన్ని స్వీకరించారు. అది భోజనం కాదు, శ్రీవారి ప్రసాదం. దాన్ని స్వీకరించారు. దాని క్వాలిటీని, అక్కడ మెయింటెనెన్స్ని, నీట్నెస్ని మెచ్చుకుంటూ ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారు. ఈ మధ్య వన్ ఇయర్ అవుతుంది. ఆ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేశారు. అక్కడ భోజనం క్వాలిటీ, అక్కడ శ్రీవారి ప్రసాదం క్వాలిటీ చాలా బాగుంది, అక్కడ నీట్నెస్ చాలా బాగుంది, మెయింటెనెన్స్ చాలా బాగుంది. దాదాపు రోజుకి లక్ష మందికి అక్కడ వండుతారు. దాదాపు ఒక్కో టైంలో లక్ష ఇరవై లక్ష ముప్పై వేల మందికి వండి వడ్డిస్తుంటారు. అయినా సరే అక్కడ భోజనాలకున్న టేస్టు ఎక్కడా రాదు అని చెప్పేసి టీటీడీ ఆలయంలో ఉన్నటువంటి మెయింటెనెన్స్ మీద, నీట్నెస్ మీద, భోజనం క్వాలిటీ మీద ఆయన ఒక వీడియో చేసి మెచ్చుకున్నారు. అది సహజంగానే వైరల్ అయింది. కూటమి సంబంధిత మీడియా దాన్ని కొంత వాడుకుంది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టీటీడీ ఆలయం మీద, అక్కడ అక్కడ సౌకర్యాల మీద వైసీపీ పదే పదే రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్న సమయంలో భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యే అదే పనిగా విమర్శలు చేస్తున్న క్రమంలో అంబటి రాంబాబు లాంటి వైసీపీ కరుడు కట్టినటువంటి వ్యక్తి, మాజీ మంత్రి, కీలకమైన నాయకుడు సహజంగా తిరుమల ఆలయంలో ఉన్నటువంటి సౌకర్యాలను పొగిడినప్పుడు ఖచ్చితంగా టీడీపీ అనుకూల మీడియా మెచ్చుకుంటుంది కదా, దాన్ని ప్రమోట్ చేసింది కదా, మె ప్రమోట్ చేసింది. అంబటి రాంబాబు ఇలా మాట్లాడుతున్నాడు చూడండి అని. అది వాళ్ళ పార్టీలో అంబటి రాంబాబు కొంత ఇబ్బంది అయినట్టుంది. వెంటనే అంబటి రాంబాబు మళ్ళీ ఇంకొక వీడియో ఇయర్ రిలీజ్ చేశారు. ఏమని రిలీజ్ చేశారు? నేను శ్రీవారి ఆలయంలో సౌకర్యాలు బాగున్నాయి, భోజనం బాగుందని వీడియో చేశాను తప్ప బిఆర్ నాయుడు బాగా చేస్తున్నారు, Chandrababu నాయుడు బాగా చేస్తున్నారని నేను మెచ్చుకోలేదు కదా అని చెప్పేసి ఆ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేశారు. అలా క్వాలిటీ బాగుందంటే దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు బాగా చేస్తున్నారని అర్థం. ఒక అక్కడ భోజనం బాగుందంటే భోజనం వండే వాళ్ళు బాగున్నారు, భోజనం వండించే వాళ్ళు బాగున్నారు, శ్రద్ధ పెడుతున్నారు. సౌకర్యాల మీద శ్రద్ధ పెట్టడం వల్లే అక్కడ క్వాలిటీ, నీట్నెస్, మెయింటెనెన్స్ బాగున్నాయని అర్థం. అంతిమంగా అంబటి రాంబాబు గారు చెప్పినా చెప్పకపోయినా అక్కడ అన్నీ బాగున్నాయంటే ఆ మేనేజ్మెంట్ బాగుందని అర్థం, వాళ్ళకి శ్రద్ధ ఉందని అర్థం, టీటీడీ బోర్డు బాగా పనిచేస్తుందని అర్థం, వాళ్ళ చైర్మన్ బాగా పనిచేస్తున్నారని అర్థం. దాన్ని ప్రత్యేకించి అంబటి రాంబాబు గారు చెప్పవసరం లేదు. కానీ ఇలా అంబటి రాంబాబు గారు నేను అలా చెప్పలేదు కదా, ఇలా చెప్పాను కదా అని వీడియో చేశారు. పైగా సహజంగా వాళ్ళ పార్టీ నుంచి అక్షింతలు పడి ఉంటాయి కాబట్టి రెండు విమర్శలు కూటమి ప్రభుత్వం మీద వెయ్యాలి కాబట్టి వేసే ప్రయత్నం చేసి Chandrababu నాయుడు గారు లడ్డూ కల్తీలో ఏదో పందికొవ్వు కలిసిందన్నారు, ఇంకేదో అన్నారు కదా, మరి అవి నిరూపించలేదు కదా, అంతిమంగా దేవుని రాజకీయాల కోసం వాడుకున్నారు కదా Chandrababu నాయుడు గారు మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇది రియాలిటీలో పోయి మనం పరిశీలించినప్పుడు Chandrababu నాయుడు గారు ఎనిమల్ ఫ్యాటు నెయ్యిలో కలిసింది అని అనుమానపడ్డ మాట వాస్తవమే. టీడీపీ ఎమ్మెల్యేలతో జరిగిన మీటింగ్లో Chandrababu నాయుడు గారు ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి కారణం ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్. మనం ఒక బ్లడ్ టెస్టు ఒక ల్యాబ్కి పంపించామనుకోండి, వాళ్ళు కొన్ని లెక్కలతోటి కొన్ని క్యాలిక్యులేషన్ తోటి రిపోర్ట్ ఇస్తారు. మా ఉండాల్సిన క్యాలిక్యులేషన్స్ కంటే డిఫరెంట్గా లెక్కలు ఉన్నాయనుకోండి, దానికి గల కారణాలు కూడా కిందిస్తారు. ఇగో మీ హిమోగ్లోబిన్ తక్కువ ఉండటానికి కారణం ఇలా కావచ్చు, మీరు ఆకుకూరలు తినకపోవటం వల్ల కావచ్చు, మీరు ఫ్రూట్స్ తినకపోవటం వల్ల కావచ్చు, లేదు మీ డైట్ బాగలేకపోవటం వల్ల కావచ్చు అని కింద ఇస్తారు. దాంట్లో మనకి కావాల్సింది మనం తీసుకుంటాం. ఓహో మనం నిజంగానే ఆకుకూరలు తింటున్నాం కానీ ఫ్రూట్స్ అయితే తింటలేదు అసలు, ఇలా మనకి దాంట్లో తీసుకుంటే అంతిమంగా డాక్టరు డయాగ్నోస్ చేసి ఇగో ఇది బాబు నీ రీజన్ అని చెప్తారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు చెప్పింది ఏంది, ఆ రోజు ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా నెయ్యి ఉండాల్సినటువంటి క్యాలిక్యులేషన్స్కి డిఫరెంట్గా ఉంది, అంటే నెయ్యిలో కల్తీ జరిగింది, ఈ కల్తీ ఇలా ఇలా జరుగుండొచ్చు అని రిపోర్ట్లో ఉంది, దాంట్లో యానిమల్ ఫ్యాట్ కలిస్తే ఇలా వస్తాయి క్యాలిక్యులేషన్స్ అనేది ఉంది కాబట్టి దాన్ని తీసుకొని ఆయన ఎమ్మెల్యేలతో చెప్పి దీని మీద దీని మీద సిట్తో ఎంక్వైరీ చేపిస్తానని చెప్పారు. సిట్ వేస్తే దాని మీద వైవి సుబ్బారెడ్డి గారు, టీడీడీ మాజీ చైర్మన్ గారు, ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆహా, సిట్ వేస్తే Chandrababu నాయుడు గారు ఎలా చెప్పమంటే అలా చెప్తారు కదా, అలా కాదు సిబిఐతో విచారించండి కావాలంటే అని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసింది, సిబిఐ అధికారులతో కూడిన సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. అంటే ఈ సిట్ అధికారులని సిబిఐ అధికారిని కలగలిపి ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేసింది. ఆ దర్యాప్తు బృందం వైవి సుబ్బారెడ్డి గారి పిఏని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసింది అంటే ఎంతో కొంత కల్తీ జరిగిందనే అర్థం కదా. ఇప్పుడు అంత కల్తీ జరిగిందా లేదా అన్న కాడ, అంటే పందికో కలిసిందా ఎనిమిది పాటు కలిసిందా అన్న కాడ క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు, కానీ నెయ్యి కల్తీ జరిగిందా అన్న కాడ క్వశ్చన్ మార్క్ లేదుగా. పామాయిల్ వాడారా లేదంటే కెమికల్ వాడారా అన్నకాడ క్వశ్చన్ మార్క్ లేదుగా. కల్తీ జరిగిందన్నది అగ్రీడ్ పాయింట్ కొంతవరకు ప్రాథమికంగా, సరే అంతిమంగా కోర్టు తెరిచింది అనుకోండి, కోర్టులో కేసు ఉంది కాబట్టి అంబటి రాంబాబు గారు డౌట్ వ్యక్తం చేశారు కాబట్టి మనం మాట్లాడుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. అంటే అంబటి రాంబాబు గారు మళ్ళా దొరికిపోయారు. పైగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి అన్నదాన ప్రసాదాలు పెడుతున్నారు ఇక్కడ అని చెప్పారు. అంటే టీడీపీ హయాంలో, ఎన్టీఆర్ గారి హయాం నుంచి ఈ ప్లాన్ అంతా జరిగిందని మళ్ళీ ఇవాళ వీడియోలో కూడా టీడీపీ గొప్పతనాన్ని, ఈ టీ తిరుమల తిరుపతి దేవస్థానంలో టీడీపీ పెట్టినటువంటి అన్నదాన ప్రసాద ప్రసాద కార్యక్రమం స్టార్టింగ్ గురించి కూడా చెప్పుకుంటూ వచ్చారు. మళ్ళీ అది కొంత ఇబ్బంది కావచ్చు. ఏది ఏమైనా అంబటి రాంబాబు గారు ఇవాళ మళ్ళీ క్లారిటీ ఇచ్చుకోవాల్సి రావటం మాత్రం కొంచెం ప్రాక్టికల్గా రియాలిటీగా మాట్లాడటం, అక్కడ సౌకర్యాలు బాగున్నాయి అంటాం. ఈ సౌకర్యాలు బాగున్నాయి, భోజనం బాగుంది అన్న విషయం మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు తెలియదా? అక్కడ మెయింటెనెన్స్ బాగుంటుందన్న విషయం భూమన కరుణాకర్ రెడ్డి గారు తెలియదా? లేదా వాళ్ళ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి తెలియదా? మరి ఎందుకు పదే పదే అపవాదాలు వేస్తుంటారు, పదే పదే విమర్శలు చేస్తూ ఉంటారు? అంటే కావాలని చేయటం, ప్రభుత్వం మీద మచ్చ తీసుకురావాలని చేయటం. ఇప్పుడు ఎవరు దేవుణ్ణి రాజకీయాలకు లాగుతున్నారు? ఎవరు తిరుమల ఆలయం యొక్క విశిష్టతని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు? ఇది అంబటి రాంబాబు గారు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన ప్రశ్న. Thank you.